అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ, నిర్లక్ష్యం. మరి కథలోకి వెళ్దామా? సమయం ఎంతో విలువైంది. ఏ సమయంలో చేయవలసిన పని ఆ సమయంలోనే చేయాలి, లేదంటే అదృష్టం చేజారిపోతుంది. అనిత ఏడో తరగతి చదువుతోంది. తెలివైన అమ్మాయి, చక్కగా చదువుకుంటుంది, చక్కగా పాడుతుంది కూడా. కానీ ఆమె కొంచెం నిర్లక్ష్యం, బద్ధకం ఎక్కువ. ప్రతి పని వాయిదా వేస్తూ ఉండేది. అలా చేయొద్దు అని వాళ్ళమ్మ ఎన్నిసార్లు అంతని హెచ్చరించినా కూడా ఆమె నిర్లక్ష్యంతోనే మాటలు పట్టించుకునేది కాదు. ఒకసారి ఆ ఊళ్ళో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినాయి. అన్ని స్కూల్లో విద్యార్థులకు పాటలు, ఆటలు, పోటీలు పెట్టారు. అనిత పాటల పోటీలో పాల్గొంది. అందులో ఆమెకి మొదటి బహుమతి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించిన సంస్థ నుండి అనితకు ఒక ఉత్తరం వచ్చింది. గత నెలలో జరిగిన పాటల పోటీల్లో మొదటి బహుమతి నీకు వచ్చింది. మర్నాడు నువ్వు వచ్చి కార్యక్రమాన్ని కార్యాలయానికి వచ్చి బహుమతి తీసుకోవాల్సిందనిగా రాశారు ఆ ఉత్తరంలో. అనిత ఆ ఉత్తరాన్ని పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత ఎప్పుడైనా వెళ్ళి బహుమతి తెచ్చుకోవచ్చులే అని అనుకుంది. మర్నాడు వెళ్లకుండా నాలుగు రోజుల తర్వాత వెళ్ళింది. ఆ సంస్థ వారు బహుమతితో పాటు పట్టణంలో జరుగుతున్న పెద్ద సర్కస్ చూడడానికి రెండు టికెట్లు కూడా ఇచ్చారు. అయితే టికెట్ అంతకు ముందు రోజు జరిగిపోయిన ఆటవి. అనిత అవి చూసుకుని, అయ్యో కనీసం నిన్న వచ్చినా కూడా నాకు బాగుండేది కదా, నేను కూడా సర్కస్ చూసేదాన్నే అని బాధపడింది. ఆ సంఘటనతో అనితలో ఎంతో మార్పు వచ్చింది. నిర్లక్ష్యంగా ఉండకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసుకుంటూ ప్రారంభించడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతి ఏమిటంటే ఆలస్యం అమృతం విషం. చూసారా పిల్లలు, ఆలస్యంగా చేయడం వల్ల ఎలా జరిగిందో మరి అనితకి. ఒక చిన్న కథ, సమయస్ఫూర్తి. రామాపురం అనే ఊళ్ళో గోవిందుడు అనే పిల్లాడున్నాడు. ఆ రో ఒకరోజు గోవిందుడు వాళ్ళ నాన్న వాడిని పిలిచి పక్క ఊర్లో ఉండే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళమని అతనికి ఒక చిన్న పెట్టిస్తా అన్నాడని, దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలే అని చెప్పారు వాళ్ళ నాన్న. దాంతో గోవిందుడు తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారము వెళ్ళి ఊళ్ళో ఉండే ఆ స్నేహితుడింటికి వెళ్ళాడు. ఆయన కొన్ని వస్తువులున్న పెట్టెను గోవిందుడికి చేతికిస్తూ, దారిలో దొంగలుంటారు, ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళే అని చెప్పాడు. ఇంటికి వచ్చే క్రమంలో గోవిందుడికి తన వెనకాలే ఎవరో వస్తున్నట్టు అడుగులు చప్పుడు వినిపించాయి. ఎవరో దొంగ తనను వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు. దాంతో భయపడుతూనే కాస్త గబగబా వేగంగా నడవడం మొదలుపెట్టాడు. అడుగుల చప్పుడు వేగం కూడా పెరిగేసరికి గోవిందుడికి ఏం చేయాలో పాలుపోలేదు. కొంత దూరం వెళ్ళేసరికి గోవిందుడికి ఒక నది కనిపించింది. దాన్ని చూడగానే అతనికి ఆలోచన వచ్చింది. వెంటనే నది కాస్త పక్కగా ఉన్న పొదల్లోకి తన దగ్గరున్న పెట్టెని విసిరేసి నది ఒడ్డు నిలబడి, నా పెట్టె నీళ్ళలో పడిపోయిందంటే గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు.
గోవిందుడు వెనకాలే వస్తున్న దొంగ ఎలాగైనా పెట్టెను తీసుకోవాలన్న ఉద్దేశంతో తాను తెస్తానంటూ నదిలోకి దూకి వెతకడం ప్రారంభించాడు. అదే అదను అనుకున్న గోవిందుడు పొదల్లో వేసిన పెట్టెను తీసుకుని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చూసారా మన గోవిందుడికి ఎంత సమయస్ఫూర్తి ఉందో. ఆ పెట్టెని జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ నాన్న చేతిలో పెట్టాడు. పిల్లోడికి ఎంతో తెలివితేటలు ఉండబట్టే కదా అలా చేయగలిగాడు. మరి సమయస్ఫూర్తి అనేది ఏ సమయానికి తగ్గట్టుగా ఆ సమయంలో మనము మన సమయస్ఫూర్తిని చక్కగా వినియోగించుకోవాలి. ఒక అడవిలో ఒక తోడేలు నివసిస్తూ ఉండేది. దానికి ఒక్కోసారి ఆహారం దొరికితే దొరికేది, లేకపోతే లేదు. అలాంటి సమయంలో అది పగలు రాత్రి తిరుగుతూ ఉండేది. తిరుగుతూ ఉంటే ఒక్కొక్కసారి దానికి సరైన జంతువులు తిరిగి దొరికితే అవి తినేసి కూర్చునేది, ఒక్కోసారి దొరికేవి కాదు. అలాంటి సమయంలో ఏమైందంటే అది ఒక పన్నాగం పన్నింది. ఏమిటంటే ఆ ఊరికి ఆ అడవికి దగ్గరలో ఒక చిన్న ఊరుంది. ఆ గ్రామంలోకి వెళ్ళి ఏం చేసేదంటే రాత్రిపూట గుట్టు చప్పుడు కాకుండా అక్కడికి వెళ్ళి ఒక్కొక్క ఒక ఇంట్లో మేకలు ఉన్నాయి. ఆ మేకల్లో ఒకదాన్ని తెచ్చుకుని తినేసేసి హాయిగా ఉంటూ ఉండేదన్నమాట. ఇలా ఉండగా దానికి ఒక కోతి కనిపించింది. కోతి కనిపించి కోతి రోజు చూస్తుంది, ఏమిటి ఈ తోడేలు ఏం చేస్తుంది అని అనుకుంది. అనుకుని ఏం చేసిందంటే ఒకరోజు దాంతో స్నేహం చేసుకుంది. స్నేహం చేసుకుని ఇద్దరు కూడా మాట్లాడుకోవడం అది మొదలుపెట్టారు. అప్పుడు తోడేలు అంటుంది, ఇక్కడ సరైన ఆహారం నాకు దొరకట్లేదు, అందుకని పొరుగురు వెళ్ళి నేను మేకల్ని తెచ్చుకుని తింటున్నాను అని చెప్తుంది అనమాట. చెప్తే కోతి అంది, అబ్బా నువ్వు చాలా తెలివైన దానివే, భలే చేస్తున్నావే, అయితే ఈసారి నన్ను కూడా తీసుకెళ్ళవా, నువ్వు ఎలా దొంగతనం చేస్తావో చూస్తానులే అని అందనమాట. అనేసరికి తోడేలు ఏం చేసింది, సరే రేపొద్దున్న మనమిద్దరం కలిసి పక్క గ్రామంలో ఉన్న గ్రామానికి వెళ్ళి మేకలు నేను ఎలా దొంగిలిస్తానో చూద్దుగా, నాతో పాటు రా అని తీసుకెళ్ళిందనమాట. తీసుకెళ్ళేసరికి అక్కడ ఏమైందంటే అంతకుముందే ఊళ్ళో వాళ్ళందరూ కూడా, ఏమిటి మన ఇంట్లో మేకలు ఇలా తగ్గిపోతున్నాయేంటి, ఎవరైనా దొంగవాడు వస్తున్నాడా, లేకపోతే ఏదైనా జంతువు వచ్చి ఇక్కడ వచ్చి తినేస్తుందా ఏమిటి అని వాళ్ళు కాపు కాస్తూ ఉన్నారనమాట. ఈ లోపల తోడేలు కోతి ఇద్దరూ నెమ్మదిగా బయలుదేరారు. రాత్రి అయింది. పాపం ఆ విషయం తోడేలకి తెలీదు, ఏంటి అని అనుకుంది. ఈ లోపల ఊళ్ళో జనం అంతా కాపు కాసి కాముగా కూర్చుని ఉన్నారు, ఎవరికి తెలియనట్టుగానే. అలా అయ్యేసరికి తోడేలకి తెలియదు కదా పాపం. అదేం చేసింది, ఉరుకులు పరుగుల మీద గ్రామంలోకి వెళ్ళి ఒక మేకని పట్టుకుంది. పట్టుకునేసరికి ఆ ఇంట్లో ఉన్న యజమాని ఏం చేశాడంటే ఒక కర్ర తీసుకుని తోడేలుని బాదాడు. తోడు తోడేలుతో పాటు ఉన్న కోతి కూడా ఉంది కదా, ఆ కోతిని కూడా నాలుగు దెబ్బలు వేస్తుంటే కోతి అంది, నేనేమీ దొంగతనం చేయడానికి రాలేదు, తోడేలు రమ్మంటే సాయం వచ్చాను. అంటే ఏదైనా సరే ఎలా పోతున్నాయో మాకు తెలియదు, మా మేకలను మాత్రం మీ తోడేలు తినేస్తుంది, దానికి నువ్వు తోడుగా వచ్చావు కాబట్టి నీకు కూడా దెబ్బలు తప్పని చెప్పేసేసి వాళ్ళు ఆ తోడేలు పిల్లని మే కోతి పిల్లని శుభ్రంగా చితక బాధేసేసి వదిలేశారు. వదిలేస్తే అప్పుడు అవి రెండు కూడా పరిగెట్టుకుంటూ వాళ్ళ అర అడవుల్లోకి వెళ్ళిపోయినాయి అన్నమాట. చూసారా పిల్లలు, చెడ్డవాళ్ళకి చెడ్డవాళ్ళతో పాటు స్నేహం చేస్తే మన పరువు కూడా పోతుంది కదా. అలాగే దొంగతనం చేసింది తోడేలు, చూడ్డానికి వెళ్ళింది కోతి. ఇద్దరిలో తప్పు ఎవరిది? కోతి తప్పు. అనవసరంగా ఇద్దరు కూడా దెబ్బలు తిన్నారే, కోతి కూడా దెబ్బలు తింది పాపం. అందుకే ఎవరైనా సరే ఏదైనా తప్పు పని చేస్తున్నప్పుడు మనము దాన్ని సమర్థించకూడదు, వాళ్ళతో పాటు వెళ్ళకూడదు అని తెలిపేదే ఈ కథలో నీతి. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.